Telugu Desam party కూటమి అధికారంలోకి వచ్చి ఇప్పటికీ నెల దాటిపోయింది. దీంతో tdp, janasena, bjp మూడు పార్టీల్లో నామినేటెడ్ పదవులు ఆశిస్తున్న వారి సంఖ్య గణనీయంగానే ఉంది. అయితే ఈ పోటీని తట్టుకుని ఆశించిన వారందరికీ న్యాయం చేయడం అనేది తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడుకు ఒక రకంగా విషమ పరీక్షగానే మారినట్లు కనిపిస్తోంది. ఎందుకంటే bjp గుంబనంబగా ఉన్నప్పటికీ janasena నుంచి ఆశావాహుల సంఖ్య ఎక్కువగానే ఉంది. అందులో రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవులను ఆశిస్తున్న వారి సంఖ్య గణనీయంగా ఉన్నట్లు Janasena chief deputy CM Pawan Kalyan చేసిన వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. అయితే రాష్ట్రంలో ఎన్ని పదవులు ఖాళీగా ఉన్నాయి అనే గణాంకాలు సేకరించడంలో రాష్ట్ర సాధారణ పరిపాలనా శాఖ ఈపాటికే రంగంలో దిగి చరిత్రను సిద్ధం చేసింది. ఆ మేరకు ఏ పార్టీకి ఎన్ని పదవులు కేటాయించాలనే విషయంలో చంద్రబాబు నాయుడు ప్రదర్శించే రాజకీయ చతురతకు అద్దం పట్టే పరిస్థితి ప్రస్తుతం ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో ఆయన విధించిన కొన్ని షరతులు తెలుగు తమ్ముళ్లలో కాస్త నిరాశను కలిగించినప్పటికీ తమకు పదవులు దక్కుతాయనే ఆశావాహంగా ఉన్నారు. ఇదే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలకు ధీటుగానే అదే మాటలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నోటిలో కూడా ప్రతిధ్వనించాయి. అందులో ప్రధానంగా ఎన్నికల వేళ పార్టీ కోసం శ్రమించిన వారిని గుర్తించి వారికి సరైన పదవులు కట్టబెట్టడానికి చర్యలు తీసుకుంటానని పవన్ కళ్యాణ్ చెబుతున్నారు. అంతేకాకుండా పదవులు రాకుంటే కోపగించుకోకండి, అసంతృప్తి గురి కావద్దు. ఈ వ్యవహారంలో bjp, ఆర్ఎస్ఎస్, సంఘ పరివార్ లాంటి శక్తుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకోవాలని కూడా ఆయన హితవు పలకడం పట్ల janasena నుంచి నామినేటెడ్ పదవులు ఆశిస్తున్న వారిలో కాస్త నిరాశ, నిస్పృహ ఏర్పడింది. దీనికి తగినట్లే చంద్రబాబు నాయుడు కూడా పోటీకి ధీటుగా అందరికీ పదవులు కట్టబెట్టడంలో కూడా కాస్త వెనక ముందు ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఎందుకంటే మూడు పార్టీల పొత్తులో భాగంగా 31 సీట్లను bjp, janasena పార్టీలకు కేటాయించింది. అదే రీతిలో 8 పార్లమెంటు స్థానాలను కూడా టీడీపీ వదులుకున్నది. తమ పార్టీ ప్రతినిధులు ప్రాతినిధ్యం లేని చోట నామినేటెడ్ పదవుల ద్వారా వారిని సంతృప్తి కలిగించడం చంద్రబాబు నాయుడుకు ఒక రకంగా పరీక్షకు సాక్ష్యంగా నిలుస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందులో ప్రధానంగా నాయకులను ఎంపిక చేయడానికి ఐవీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా అభిప్రాయ సేకరణ చేపడతామనే చంద్రబాబు నాయుడు మాటల పట్ల కొంతమంది తెలుగు తమ్ముళ్ళలో అసంతృప్తి ఏర్పడింది. ఈ పరిణామాల నేపథ్యంలో రాష్ట్రంలో ఎన్ని పదవులు ఉన్నాయనే విషయాన్ని గణాంకాలను జిఏడి ఈపాటికే సేకరించింది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా 95 రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవులు ఉంటే, అలాగే జిల్లా స్థాయిలో గ్రంథాలయ సంస్థ చైర్మన్లు, పట్టణాభివృద్ధి కమిటీ చైర్మన్లతో పాటు రాష్ట్రం మొత్తం మీద 275 వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవులు కూడా ఖాళీ ఉన్నాయి. ఇందులో ప్రధానంగా క్యాబినెట్ ర్యాంకు స్థాయి కలిగినటువంటి పట్టణాభివృద్ధి సంస్థ పోస్టులకు కూడా పోటీ తీవ్రంగానే ఉంది. తిరుపతిలో ఆ పరిస్థితి ఇంకాస్త ఎక్కువగానే ఉంది. ఎందుకంటే జనసేన బీజేపీతో పొత్తు కుదుర్చుకున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు సీట్లు వదులుకున్నారు. మాజీ ప్రజాప్రతినిధులు కూడా తమ పదవులను త్యాగం చేసి మిత్రపక్ష పార్టీలకు సహకారం అందించారు. ఈ పరిస్థితిలో నామినేటెడ్ పోస్టుల భర్తీ ఎప్పుడు జరుగుతుందనే విషయంపైన ఆతృతగా ఎదురు చూస్తున్నారు. వీరందరినీ సంతృప్తిపరచడానికి సీఎం చంద్రబాబు నాయుడు అలాగే మిత్రపక్షమైన janasena chief పవన్ కళ్యాణ్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. అంతేకాకుండా పదవులు ఆశిస్తున్న వారు సమయం వృధా చేయకుండా మీ దరఖాస్తులు అందించండి. ఇందుకోసం జనసేన ఎమ్మెల్సీ హరిప్రసాద్ ఈ వ్యవహారాలన్నీ ఆయన పర్యవేక్షిస్తారు. ఆ కమిటీలో విధి విధానాలు రూపొందించుకొని అర్హులైన వారందరికీ పదవులు ఇవ్వడానికి తన శాయశక్తులా కృషి చేస్తానని పవన్ కళ్యాణ్ భరోసా ఇస్తున్నారు. అయితే పదవుల కోసం పట్టుబడితే తమ పార్టీ వారి పరిస్థితి ఏంటని చంద్రబాబు నాయుడు గారు అడిగితే నేను ఏం చెప్పాలనే మాట కూడా చెప్పడం ద్వారా ఆయనకు ఆయనే సెల్ఫ్ గోల్ వేసుకున్నట్లు కనిపిస్తుంది. ఈ పరిణామాల నేపథ్యంలో నామినేటెడ్ పదవుల భర్తీ ఎప్పుడు జరుగుతుంది అనే విషయంలో ఇరు పార్టీల నాయకులు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ దినేష్తో SSV Bhaskar Rao, federal correspondent, Tirupati.